మా పాఠశాల తరపున అవోపా సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మహిళా ఉపాధ్యాయులందరి తరపున కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను ఈ సందర్భంగా ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నా అండి. ఇంతమంది మహిళా ఉపాధ్యాయులు ఉన్నామంటున్నారు కానీ నాకంటే వీళ్ళు సీనియర్ అవోపా మెంబర్లు అంట. నాకైతే అవోపా మెంబర్లు కాదు, నాకు తెలియదు. నేను విషయం చెప్తున్నా. ఎప్పుడన్నా ఇక్కడ నా తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ ఇది. ఏమైనా కార్యక్రమాలు జరిగేటప్పుడు నెలలో ఒక్కసారైనా లేదా ఒక ప్రోగ్రామ్ అయినా మనందరం కలుసుకుంటే మనం ఎవరు ఎవరనేది మనకు తెలుస్తుంది. అవోపా పెట్టిన ముఖ్య ఉద్దేశం కూడా అదే, ఎంప్లాయీస్ ప్రొఫెషనల్స్ అండ్ అఫీషియల్స్. మళ్ళీ ఎవరెవరు ఉన్నారు, ఒకరి నుంచి ఒకరికి మనం ఎలాంటి సహాయం అందించుకోవచ్చు అంటే బయట నుంచి సహాయం పొందకుండా ముందు మనలో మనం సహాయం చేసుకుంటే తర్వాత మనం ఇతరులకు చేయొచ్చు. అదే ఇక్కడ కూడా మనం ఎవరో మనం అందరికీ తెలిస్తే తర్వాత అది బాగుంటుంది. కాబట్టి మీ అందరూ కూడా వీలైనంత ఎక్కువ పార్టిసిపేషన్ మా అవోపా కార్యక్రమం, మన అవోపా సార్, మన అవోపా కార్యక్రమాల్లో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీరు కనపడినా కూడా నాకు అప్పుడు ఎవరిని తెలియదు, జనరల్గా చెప్తున్నా. ఇక్కడ వచ్చి మనం కలుస్తూ ఉంటే ఒకరికొకరు పరిచయం అవుతాము. ఓకే, ఇప్పుడు కసెట్టి హై స్కూల్ స్టాఫ్ అంతా ఇక్కడే ఉంది కాబట్టి కసెట్టి శివకృష్ణ కుమార్ సార్ గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాను. సార్, వీరు కసెట్టి హై స్కూల్ కరస్పాండెంట్ కూతురు, కుమారుడు. అది కూడా మాకు ఇప్పుడే తెలుసు సార్. సార్ అయితే ముందు పరిచయం అంటే ఫోన్ ద్వారా పరిచయం ఉంది. ఈ విషయాన్ని నిన్న తెలుసుకున్నాము. వాళ్ళ ఫాదర్ కూడా మనకు మెంబర్ అంటే సార్. ఎందుకంటే ఇక్కడికి పెద్దలు మాలాంటి వాళ్ళందరికీ సూచనలు సలహాలు అందిస్తుంటే ఇంకొంచెం మనం చేయగలము. నిలవండి సార్.